The secret talk 4. So ఈ పుస్తకంలో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, చాలామంది ఏంటంటే మనం ఏదనుకుంటే అది జరుగుతుంది. సీక్రెట్ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకుని we can get everything what we want. So నేను కొంతమంది ఎవరైతే బుక్ చదివి, సీక్రెట్ బుక్ చదివి, అరే నేను అనుకున్నవి జరుగుతలేదు, లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తలేదు, నేను అందులో అనుకున్న విధంగా విజువలైజ్ చేస్తున్నాను, గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేస్తున్నాను, సో ఇలా చెప్పిన వాళ్ళు నాతో షేర్ చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. బట్ సీక్రెట్ బుక్ని కాకుండా అలాంటి కాన్సెప్ట్తో ఉన్న ఎన్నో పుస్తకాలని, ముఖ్యంగా Ho'oponopono, zero limits book, doctor Joe Vitale రాసినటువంటి జీరో లిమిట్స్ బుక్ చదివిన తర్వాత, సో లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయాలి అంటే ఈ ఒక్క మిస్టేక్ని మనం జనరల్గా చేస్తున్నాం. అదేంటంటే మనకు ఫ్యూచర్లో ఏం కావాలనే విషయం మీద ఫోకస్ చేస్తున్నాం. బట్ థింగ్ ఏంటంటే ఇప్పటివరకు మన జీవితంలో మనం ఎక్స్పీరియన్స్ అవుతున్న ప్రతిదాన్ని మనమే సృష్టించుకున్నాం. I am 100% responsible అనే ఒక అనుభవపూర్వకంగా చాలా డీప్గా ఒక ఫీల్ రావాలి. మన లోపల తెలుసో తెలియక ఇతరుల మీద బ్లేమింగ్ చేయడము, మన జీవితం అంటే కష్టాలు రావడానికి, బాధలు పడడానికి, అనుకున్నది జరగకపోవడానికి కారణం వేరే వాళ్ళేమో అన్న ఒక భావన ఎక్కడో అంతరంగంలో లోపల కనుక ఉంటే కనుక ఖచ్చితంగా ఫ్యూచర్ని మనం క్రియేట్ చేసుకునే శక్తిని కోల్పోతాం. సో ఫ్యూచర్ని మన కంట్రోల్లో ఉంచుకోవాలంటే ప్రజెంట్ మనం ఎక్స్పీరియన్స్ అవుతున్న ఏదైనా సరే, మనం దేని గురించి అయితే కంప్లైంట్ చేస్తున్నామో, మన జీవితంలో ఉన్న ప్రతి దాన్ని మనం ఏదైతే ఎక్స్పీరియన్స్ గుడ్ బ్యాడ్ ఏదైనా సరే అది పూర్తిగా నేను సృష్టించుకున్నదే, knowingly or unknowingly or consciously unconsciously పూర్తిగా నా సృష్టియే అనే ఒక భావన వీలైనంత ఎక్కువగా మన లోపల రావాలి. సో ఇక్కడ ఆటోమేటిక్గా ఎన్నో రకాల అంటే బ్లేమింగ్, కంప్లైనింగ్, కోపం రావడము, చుట్టుపక్కల జనాల్ని మార్చాలనే థాట్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. సో ముందు ఇప్పుడు ప్రజెంట్ ఒక్కసారి లుక్ ఎట్ your life. అది హెల్త్ కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు, పర్సనల్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, స్టడీస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు మన లైఫ్లో మనం ఎక్స్పీరియన్స్ అవుతున్న ప్రతీది, ఎవరైనా మనల్ని తిట్టినా, కొట్టినా, అవమానించినా, మనల్ని మోసం చేసినా, డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకపోయినా, లేకపోతే బాగా చదివి మార్కులు రాకపోయినా, అది ఏదైనా కావచ్చు, మనల్ని ఇక్కడ ఎవరు మోసం చేయరు. మన సొంత ఆలోచనల వల్లనే తెలుసో తెలియకో మన జీవితాన్ని సృష్టించుకుంటున్నాం. సో లా ఆఫ్ అట్రాక్షన్ కనుక అంటే భవిష్యత్తు మనకు నచ్చిన విధంగా క్రియేట్ చేసుకోవాలంటే ముందు ఈ విషయాన్ని సంపూర్ణంగా, పరిపూర్ణంగా 100% మనం అంగీకరించాల్సిందే. అదేదో బలవంతంగా కాదు, లోపల ఆ అవగాహన రావాలి అనుభవపూర్వకంగా. Yes, I am 100% responsible. నా లైఫ్లో జరుగుతున్న ప్రతి క్షణాన్ని, ప్రతి సంఘటనని, ప్రతి సన్నివేశాన్ని, ఇతరులు మాట్లాడే ప్రతి మాటని నేను సృష్టించుకున్నదే. ఇదంతా నా లోపలనే ఉంది, దానికి మూలం నా లోపలనే ఉంది అనే భావన ఎప్పుడైతే వస్తుందో భవిష్యత్తును సృష్టించే శక్తి అద్భుతంగా వస్తుంది. అప్పుడు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. అలా కాకుండా ఉన్నదాన్ని, ప్రజెంట్లో ఉన్నదాన్ని ఉన్నది ఉన్నట్టుగా సంపూర్ణంగా అంగీకరించకుండా, సో నాకు ఒకటి కావాలి, కారు కావాలి, ఇల్లు కావాలి, డబ్బులు కావాలి, నేను ఇది క్రియేట్ చేసుకోవాలి, నేను దీన్ని విజువలైజ్ చేసుకుంటాను, నేను గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేస్తాను అంటే గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయడం మూలాన కూడా ఈ ఫీలింగ్స్ పోయే అవకాశాలు ఉన్నాయి. విజువలైజేషన్ ప్రాక్టీస్ చేయడం మూలాన కూడా ఈ ఫీలింగ్స్ పోయే అవకాశాలు ఉన్నాయి. బట్ వెంటనే రిజల్ట్స్ కోసం అసలు చూడొద్దు. సో రిజల్ట్స్ మనకు రావట్లేదు అంటే లోపల ఎక్కడో ఈ నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయని అర్థం. So but accept 100% responsibility. హోపోనోపోనోలో main point ఏంటంటే మన లైఫ్లో జరుగుతున్న ప్రతిదీ మన సృష్టియే. Everything is our creation. ఇప్పుడు లుక్ ఎట్ your life. ఈ రోజంతా చూడండి, మీ లైఫ్ని గమనించండి. ఏం జరిగినా సరే ఈ ఒక్క మాట అంటూ ఉండండి, ఇదంతా నా క్రియేషనే. This is my creation, this is my creation, ఇది నా సృష్టియే. తెలియకుండానే కాన్షియస్నెస్ పెరుగుతుంది, ఒక పవర్ వస్తుంది, ఎనర్జీ వస్తుంది. Okay, so <clears throat> you are 100% responsible. అలాగని ఇక్కడ మీరు దేన్నో కంట్రోల్ చేయాలని, మార్చుకోవాలని కాదు. First accept this, you are 100% responsible. At least ఆ థాట్ని లోపలికి పోనివ్వండి, మీలో వచ్చే మార్పుల్ని గమనించండి. అప్పుడు మీ ఆలోచనకి శక్తి పెరుగుతుంది, మీరు కోరుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. Thank you, bye.